యెహోవాను ఆశ్రయించడం మేలు. హల్లెలూయా. అందుకనే దావీదు దేవుని మనస్సును ఎరిగినటువంటి దావీదు యొక్క స్నేహితుడిగా హూషై ఉన్నాడు. గమనించండి, చెడ్డవారందరూ కూడా చెడ్డవారితోనే సహవాసం చేస్తూ ఉంటారు. అవునంటారు కాదంటారా? ఏమండి? చెడ్డవారందరూ కూడా చెడ్డవారితోనే సహవాసం చేస్తూ ఉంటారు. మంచివారందరూ కూడా మంచివారితోనే సహవాసం చేస్తూ ఉంటారు. దావీదు దేవుని మనస్సును ఎరిగిన వాడు కనుక దేవుని మనస్సును ఎరిగినటువంటి వాడితో హూషై సహవాసము కలిగి ఉన్నాడు. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు కనుక హూషై దావీదుతో సహవాసం కలిగి ఉన్నాడు. దావీదు పశ్చాత్తాపం పొంది చేత అభిషేకించబడి అద్భుతంగా వాడబడినటువంటి వాడు కనుక హూషై దావీదుకు స్నేహితుడిగా ఉన్నాడు. ఈరోజు గమనిద్దాం, నీ నా స్నేహము ఈ లోకముతో ఉన్నదా? సైతాను సంబంధులతో నీవు స్నేహం కలిగి ఉంటున్నావా? లేకపోతే నీ స్నేహము నీవు ఎవరితో సంబంధాలు పెట్టుకొని ఉంటున్నావు? నీ స్నేహము ఎవరితో ఉన్నది? నీవు ఎవరితో స్నేహం పెట్టుకుంటే ఆధ్యాత్మికంగా నీవు అంచెలంచెలుగా ఎదగగలుగుతూ ఉంటావు. దైవ సంబంధము, దేవుని యొక్క పనిలో వాడబడుతూ ఉన్నటువంటి వారితో నీవు సంబంధము కలిగి ఉంటే ఖచ్చితంగా నీవు కూడా దీవించబడుతూనే ఉంటావు, అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటావు. నీవెప్పుడు పడిపోవు, నీవెప్పుడు ఓడిపోవు, నీవెప్పుడు కృంగిపోవు, నీవు ఎన్నడూ కూడా నిరాశ చెందవు. అప్పుడు ఒక మాట అంటూ ఉంటాడు, "Tell me your friend, then I will tell you who you are." ఏమండి? నీ స్నేహితుడు ఎవరో నాకు తెలియపరచు, నీ వ్యక్తిత్వం ఏంటో నేను నీకు చెప్తాను. కాబట్టి నీ స్నేహితుడు ఎవరు అనేది తెలుసుకోగానే, తెలియగానే నీ వ్యక్తిత్వాన్ని గురించి పూర్తిగా అంచనా వేయచ్చు.